Manyala Srinu Talks స్వాగతం, సుస్వాగతం. ప్రముఖ దర్శకుడు, రచయిత, నటుడు పోసాని కృష్ణమురళి గారు మొన్న వైసీపీకి గుడ్ బై చెప్తూ, ఒక విధంగా చెప్పండి వైసీపీకే కాదు రాజకీయాలకు కూడా గుడ్ బై చెప్తూ ఒక ప్రకటన చేశారు. నేను చేసే చర్యలకి నన్ను క్షమించండి, అంటే నేను మాట్లాడే మాటలకి క్షమించండి అంటూ ఆయన క్షమాపణ కోరడం కూడా జరిగింది. నిజానికి పోసాని కృష్ణమురళి గారు ఒరిజినల్ ఒక ఫైర్ బ్రాండ్ లాంటి వాళ్ళు. ఆయన ఎక్కడైనా తప్పుంటే దాన్ని కడిగి పారేసే రకం, అది ఏ పార్టీ అయినా సరే. గతంలో ఆయన తెలుగుదేశానికి సపోర్టుగా, చంద్రబాబు నాయుడు గారికి సపోర్టుగా ఆయన సొంత డబ్బులతో చంద్రబాబు నాయుడు గారు మంచి పనులు చేసినప్పుడు అభినందించిన రోజులు మనం చూసాం. అదేవిధంగా ప్రజారాజ్యంలో చిరంజీవి గారు పిలిచి మరి ఆయనకి టికెట్ ఇచ్చారంటేనే ఆయన తాలూకా నిజాయితీ మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్ పార్టీలోకి విలీనం చేసిన తర్వాత చిరంజీవి గారు ఆయన వైసీపీ సానుభూతి పరుడుగా మారాడు. ప్రజారాజ్యం నుంచి పోటీ కూడా చేశాడు. పోటీ చేసి కూడా ఎక్కడ కులాన్ని కానీ, అంటే కులాన్ని రెచ్చగొట్టడం, లేదా కులం మన కులం మా మీరు ఓటేయండి అని చెప్పడం కానీ, లేదంటే డబ్బులు పంచడం కానీ చేయకుండా నిజాయితీగా ఆయన కంటెస్ట్ చేశారు, ఓడిపోయారు. అటువంటి నిజాయితీ కంటెస్ట్ చేసి ఓడిపోయినా సరే అది గెలిపేది, ఆయన గెలిచినట్టే. కానీ టెక్నికల్గా ఆయన ఓడిపోయారు. అది పక్కన పెడితే చిరంజీవి గారి కుటుంబం మీద కొన్ని ఛానల్ బుర్ర జల్లితే ఇదే పోసాని కృష్ణమురళి చిరంజీవి గారికి అండగా నిలబడడం కూడా మనం చూసాం. ఆ తర్వాత కాలక్రమేణా చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో ఆయన ప్రజారాజ్యాన్ని విలీనం చేయటం, తర్వాత ఈయన వైసీపీలోకి రావటం. నిజానికి ఆయనకి ఏ పార్టీలో కూడా సభ్యత్వం లేదు ఒరిజినల్గా అయితే నాకు తెలిసినంత వరకు. ఆయన వ్యక్తిగత జీవితంగా ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే నాగార్జున యూనివర్సిటీలో ఏ పార్టీ అండ లేకుండా, ఏ సంస్థ అండ లేకుండా ఇండిపెండెంట్గా పోటీ చేసి జనరల్ సెక్రటరీగా ఎన్నికైనటువంటి వ్యక్తి అతను. వ్యక్తిగతంగా ఆయనలో ఆ మంచితనం లేకపోతే, ఆ నిజాయితీ లేకపోతే స్టూడెంట్స్ ఆ రోజు ఎన్నుకునేవారు కాదు కదా. ఇది మొదటి పాయింట్. పోసాని కృష్ణమురళి గారిలో ఆ నిజాయితీ లేకపోతే చిరంజీవి గారు పిలిచి మరి పార్టీ టికెట్ ఇచ్చి ఉండేవారు కదా.
ఆయన పిలిచి మరి పార్టీ టికెట్ ఇచ్చారంటే అర్థం చేసుకోవచ్చు ఆయన నిజాయితీ ఏంటో. ఆయన ఎప్పుడు డబ్బులకి లొంగలేదు, పదవులు లొంగలేదు. వైసీపీకి జగన్, ముఖ్యంగా జగన్ ఎవరైనా సరే విమర్శిస్తే మంత్రుల కంటే, జగన్ వల్ల లాభం పొందిన వాళ్ళకంటే ముందు మీడియా ముందుకు వచ్చి గొంతు చించుకునే వ్యక్తి పోసాని కృష్ణమురళి. అలాగని అతను ఏ పదవులు ఆశించలేదు. ఎఫ్డీసీ ఇచ్చారు, ఎఫ్డీసీ కూడా చాలా ఆయన తీసుకోలేదు, గమనించండి మీరు. ఎఫ్డీసీ అది చిన్న పదవి అంతే, ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్, అది పెద్ద ఇంపార్టెంట్ పదవి కాదు. ఆయన పార్టీ చేసిన సేవకి తగ్గట్టు పదవి కూడా కాదు. కానీ ఆయన ఏంటంటే పదవులు ఆశించలేదు. వ్యక్తిగతంగా చూసుకున్నట్లయితే ఆయన ఎంతోమంది పేద స్త్రీలకు పెళ్ళికి అతను సాయం చేశాడు. పేద ప్రజల ఆరోగ్యం కోసం ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టిన రోజులు ఉన్నాయి. ఎందుకంటే ఒక టాక్ షో చేస్తుండేవారు అతను, I think మా టీవీ అనుకుంటాను, నాకు సరిగ్గా జ్ఞాపకం లేదు. అందులో ఎవరైనా కష్టాలు చెప్తే వెంటనే ఇతను చలించిపోయి ఈయన సొంత డబ్బులు ఇచ్చేసేవాడు అతను. అంత మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి పోసాని కృష్ణమురళి గారు. మంచి క్రియేటివ్ బ్రెయిన్ ఉంది ఆయనలో, మంచి డైరెక్టరు, మంచి రచయిత, మంచి నటుడు, అన్నిటికీ మించి ఒక మానవతావాది. నేను ఆయనలో గమనించింది అది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఆయన మొన్న అన్ని పార్టీ వాళ్ళకి, కూటమికి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అందరికీ ఆయన మనవి చేసి, నేను ఈ రాజకీయాల నుంచి విరమించుకుంటున్నాను, దయచేసి నన్ను వదిలేయండి అన్నట్లు ఆయన అన్నాడు అతను. మరి వదులుతారో లేదో నాకు తెలియదు, అందుకోసం వీడియో చేస్తున్నాను. పోసాని కృష్ణమురళి ఒక రెబెల్. ఆయన తల మీద చూస్తే తొమ్మిది కుట్లు ఉంటాయి. ఎక్కడైనా అన్యాయం జరిగితే దాన్ని ప్రశ్నించే గొంతు అయింది. అందులో దెబ్బలు తిన్నాడు అతను. తొమ్మిది కుట్లు ఉన్నాయని నేను ఒక ఇంటర్వ్యూలో నేను చూశాను. నేను ఈరోజు కూడా చూసుకున్నట్లయితే పోసాని కృష్ణమురళి గారు ఎవరిని వ్యక్తిగతంగా ఎప్పుడు తిట్టలేదు. అది ఎప్పుడు తిట్టాడంటే ఆయన ఆయన్ని వ్యక్తిగతంగా ఆయన భార్య పిల్లలు సెత్తినప్పుడు, ఆయన ఇంటి మీద దాడి జరిగినప్పుడు, అలాంటప్పుడు నోరెత్తాడు తప్ప, వ్యక్తిగతంగా వెళ్ళాడు తప్ప, మామూలుగా ఇష్యూ బేస్డ్గా అతను విమర్శిస్తాడు అతను అని క్లియర్ కట్ చెప్పి, జగన్ అయినా సరే తప్పు చేస్తే నేను జగన్ కోటే, నేను ఒక ఓటర్నే అంటాడు అతను. కొద్దిగా నేను కూటమి ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తుందంటే దయచేసి పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళని కొద్దిగా కన్సిడర్ చేయండి. ఎందుకంటే ఆయన ఒక మేధావి, మేధావి కాబట్టి తప్పు చేసి ఒప్పేసుకుంటామా, ఆయన తిడితే పడతామా, ఆయన అగ్రెసివ్గా ఉన్నాడని ఆయన తిడితే మేము భరించాలా, ఆయన మీద చర్యలు తీసుకోవద్దా, చట్టం తన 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 పని తను చేసుకోనివ్వద్దా అని మీరు అడగచ్చు. ఇక్కడ నేను ఒక పాయింట్ అడుగుతున్నాను.
నిజంగా నిజంగా పోసాని కృష్ణమురళి గారిని మనం క్షమించకపోతే, మీరు క్షమించకపోతే మరి చాలామంది క్షమించారు కదా. ఇప్పుడు రాజకీయాలు ఎలాగుంటుంది, ఈ పార్టీలు ఉన్నప్పుడు ఉదాహరణకి రోజా గారు తెలుగుదేశం ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారిని చాలా ఘాటుగా విమర్శించేవారు. తర్వాత ఆవిడ రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చేసేటప్పుడు క్షమించండి సార్, నేను ఇలాగా మిమ్మల్ని ఇలా విమర్శించానంటే రాజశేఖర రెడ్డి ఒకటే మాట అన్నారు, లేదమ్మా నువ్వు చేసిన తప్పు కాదు, ఆ పార్టీలో ఉన్నావు కాబట్టి ఆ పార్టీ సిద్ధాంతం ప్రకారం నువ్వు నన్ను విమర్శించావు అని చాలా స్పోర్టిగా తీసుకున్నాడు ఆయన. అలాగే చూడండి, చంద్రబాబు నాయుడిని తిట్టిన వాళ్ళని కూడా తర్వాత అంటే ఇక్కడ వైసీపీ నుండి మినిస్టర్గా ఉన్నవాళ్ళు చంద్రబాబు నాయుడిని ఇప్పుడు తిట్టలేదా? చాలా దారుణంగా తిట్టిన మినిస్టర్లు లేరా? కానీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వాళ్ళని వాళ్ళ పార్టీలోకి వెళ్ళేసరికి వాళ్ళకి మినిస్టర్ పదవి ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి కదా. అలా రెండు పార్టీలు, ఏ పార్టీ అయినా సరే రాజకీయాలు ఏముంటుందంటే ఎంత తిట్టుకున్నా ఎంత ఇచ్చేసుకున్నా మళ్ళీ వీళ్ళు పార్టీ మారేసరికి మళ్ళీ వాళ్ళని వాళ్ళని ఆ పార్టీలో కలుపుకొని వాళ్ళ కడుపులో పెట్టుకొని వాళ్ళకి పార్టీ టికెట్ ఇచ్చి వాళ్ళు మంత్రులు చేసిన చరిత్ర రెండు పార్టీల్లో ఉన్నాయి. రెండు పార్టీలు, కాంగ్రెస్ పార్టీలో కూడా అన్ని పార్టీలు ఉంటాయి. ఈరోజు మనం ఒక పార్టీని తిట్టొచ్చు, లేకపోతే అన్న నేను నీ పార్టీలోకి వచ్చేస్తుంటే మళ్ళీ మనం హక్కును చేర్చుకుంటాం. వాళ్ళు రాజకీయ నాయకులు ఇప్పుడు పగ తీర్చుకోవాలని చూడరు, నాలుగు ఓట్లు వస్తాయి లేదని చూస్తారు. మరి ఈరోజు పోసాని కృష్ణమురళి గారిని ఎందుకు క్షమించకూడదు? ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, అదే ఆర్జీవీ గురించి నేను ఆ మాట అనలేదు, పోసాని గారి గురించి ఎందుకు అంటున్నానంటే, పోసాని ఒక డిఫరెంట్ వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. అతను తప్పు జరిగి సహించలేనటువంటి మానసిక పరిస్థితి అయింది, తట్టుకోలేడు ఆయన. లౌక్యం తెలీదు, లౌక్యం తెలిసినోడైతే లౌక్యంగా మాట్లాడి అతను ఒడ్డెక్కిపోయి ఉండేవాడు. అతను పార్టీని ఒక సిద్ధాంతం నమ్మితే దానికోసం ఏదైనా చేసే కొంతమంది ఫైర్ బ్రాండ్స్ ఉంటారు, ఆ ఫైర్ బ్రాండ్స్లో పోసాని కూడా. అయితే మమ్మల్ని తిట్టిన తర్వాత ఈరోజు తప్పు అయిపోయిందంటే ఊరుకోవాలా అని అంటారు. కరెక్ట్, అది ఏదో తిట్టేసిన తర్వాత తప్పు అయిపోయింది ఊరుకోవాలంటే ఆయన తిట్టే పరిస్థితి ఏంటి, ఏ సందర్భం తిట్టాడో ఒకసారి చెప్పండి. ఆయన ఇష్యూ బేస్డ్ విమర్శించడం చేశాడు, కానీ ఎప్పుడైతే ఆయన భార్య పిల్లల మీద దాడి చేశారో, ఎప్పుడైతే ఆయన ఇంటి మీద దాడి చేశారో అప్పుడైనా పర్సనల్ అటాక్ వచ్చాడు తప్ప మామూలుగా ఆయన రాలేదు. గమనించండి, ఇది ఒక పాయింట్. అయితే ఒకవేళ వచ్చిన ఒకటి అర ఏమైనా ఆయన కొద్దిగా తొందరపడినా క్షమించడంలో తప్పే ఉంది.
ఇప్పుడు రాధా రంగా మిత్రమని లేదు అని చెప్పి నిన్న ఒక వీడియో చూశాను. పోసాని కృష్ణమురళి చాలా దారుణంగా తిడుతున్నారు. మరి రంగా గారిని హత్య చేసింది ఎవరు? వాళ్ళు అంటారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ మీరు క్షమించినా మేము క్షమించాం అంటున్నారు. మరి రంగా గారిని హత్య చేసింది ఎవరు అండి? మీకు తెలియదా? గుండె మీద చేసుకుని చెప్పండి. రంగా గారిని హత్య చేయించింది ఎవరు అది మీకు తెలియదా? ఆ పార్టీతో మీ నాయకులు అంటకాకటం లేదా? మీరు అంటకాకటం లేదా? అప్పుడేమైంది పౌరుషం? పోసాని కృష్ణమురళి లాంటి ఒక సాధారణ వ్యక్తిని, ఒక సినిమా రైటర్ అంతే ఆయన, ఒక డైరెక్టర్, ఒక క్రియేటివ్ బ్రెయిన్ ఉన్న ఆయన, నిజాయితీపరుడు, ఆయన మీద మేము క్షమించాం, చంద్రబాబు నాయుడు క్షమించినా పవన్ కళ్యాణ్ క్షమించినా మేము క్షమించామని అంటున్నారంటే ఆయన తప్పేం చేశాడు? హత్యలు చేశాడా? మానభంగాలు చేశాడా? ఏం చేశాడని? ఏదో పార్టీ పరంగా సిద్ధాంతపరంగా విమర్శ కాదు, ఒక స్థాయిలో ఎక్స్ట్రా విమర్శించవచ్చు, ఉండొచ్చు కాక కాదంటున్నాను నేను. కానీ అంత మాత్రం చేత ఇంత పగ తీర్చుకోవాల్సిన అవసరం లేదే. మరి అలా అయితే అదే నిజమైతే మరి లోకేష్ గారే మా అమ్మగారిని తిట్టించారు, లోకేష్ వెయ్యి సంవత్సరాలను నిన్ను విడిచిపెట్టనని పవన్ కళ్యాణ్ గారు అనలేదా? మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏ పార్టీలో ఉన్నారండి? ఏ పార్టీతో కలిసి ఆయన ప్రభుత్వంలో ప్రభుత్వం నడుపుతున్నారు? ఆయన డిప్యూటీ సీఎంగా భాగస్వామి అయ్యారు. సొంత తల్లిని తిడితే వెళ్ళలేదా? గుండె మీద చేసుకుని చెప్పండి అయ్యా, నిజాయితీ మాట్లాడుతాం. ఒక పా ఒక పోసాని కృష్ణమురళి గారు దొరికారా? పాపం నోరు పెద్దదే కావచ్చు, కానీ ఆయన తల్లుల మీద తల్లులను తిట్టలేదు, హత్యలు చేయలేదు, మానభంగాలు చేయలేదు. కాకపోతే ఒక ఇరిటేషన్లో, ఒక ఫ్రస్ట్రేషన్లో ఆయన కుటుంబం మీదకి వెళ్ళినప్పుడు, లేదా ఆయన కుటుంబ సభ్యుల మీద ట్రోల్ చేస్తున్నప్పుడు, లేదా డైరెక్ట్గా ఇంటి మీద దాడి చేసిన క్షణాల్లో ఆయన కొంత ఓవర్ అయిన ఉండొచ్చు, కాదు నేను అంటం లేదు, అక్కడక్కడ నోరు జారాడు ఆయన నన్ను. కానీ ఈరోజు క్షమించమని అడుగుతున్నాడు. మీరు సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్తారు కదా, సనాతన ధర్మం మనకి ఏం చెప్పింది? క్షమించమని. శత్రువు వచ్చి క్షమించమన్నా, అతను మనకు అంతకుముందు ఎంత అపకారం తలపెట్టినా సరే శత్రువు క్షమించమని తర్వాత క్షమించవలసిన ధర్మం మన సనాతన ధర్మం నేర్పలేదా? మరి మీరనే సనాతన ధర్మం ప్రకారం కావచ్చు, లేదు సమకాలీన రాజకీయాల్లో ఏం జరుగుతుంది, ఈ పార్టీలో ఉన్న వ్యక్తి ఆ పార్టీలో ఉన్న శుభ్రం తిడతాడు, మళ్ళీ మరుసటి రోజు పార్టీ మారిపోతే ఆయన్ని మళ్ళీ హక్కును చేర్చుకోవటం లేదా ఆ నాయకుడు? అలాగే ఆ పార్టీ నుంచి తిట్టిన తిట్టిన వ్యక్తిని ఈ పార్టీ నాయకుడు హక్కును చేర్చుకోవటం లేదా? వాళ్ళతో పోల్చుకుంటే పోసాని కృష్ణమురళి గారు చేసిన తప్పు ఎంత? ఈయన ఒక్కడే దొరికాడు మీకు.
ఆయన ఏదో భార్య పిల్లలేదో చెప్పుంటారు, ఎందుకంటే ఈ వయసులో మనకి రాజకీయాలు, ఈ గొడవలు, ఈ కేసులు అని అని ఉంటారు. పోసాని కృష్ణమురళి భయపడిపోయాడు. భయపడ్డం అంటే రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటి వ్యక్తిగతం భయపడ్డం, రెండు బాధ్యత కోసం భయపడ్డం. అంటే వ్యక్తిగతం భయపడి పోలీసులు కొట్టేస్తారటో, తిట్టేస్తారటో, అరెస్టులు చేస్తారటో భయపడడం ఒక పద్ధతి, ఒక రకం భయపడతాం. రెండోది కుటుంబ సభ్యులకి దూరం అవుతామేమో మనం జైల్లో ఉంటే, మరి వాళ్ళ బాధ్యత ఎవరు చూసుకుంటారు అనే బాధ్యత కోసం భయపడడం ఒక రకం. అంతేగాని ఏ మనిషి ఇక్కడ భయస్థుడు కాడు, తెలుసుకోండి. ఏ మనిషి భయస్థుడు కాడు. వ్యక్తిగతంగా చూసినాడు భయస్థుడు కాడు. కుటుంబ పరంగా, సమాజపరంగా మనిషి భయపడతాడు. ఎందుకు ఆయనకు ఒక నాలుగో ఆరో సినిమాలు తీద్దాం అనుకుంటున్నాడు. ఆయన సొంత డైరెక్షన్లో మాటలు, కథ అన్నీ ఆయనే, ఆయన మేధావి. ఆయన ఆయన చాలామందికి అర్థం కాడు. ఏంటి మెంటల్ కృష్ణ, మెంటలోడు, ఎలాగైనా ఆయన మీద ఒక ముద్ర వేశారు. కానీ ఆయన సినిమాలు రాసే డైలాగ్స్ ఆ డెప్త్ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, సాహిత్యం తెలిసినట్టు తెలుస్తుంది, చాలా అర్థమవుతుంది. ఓ పెళ్లి చేసుకుందాం, ఆ సినిమాలో ఆయన రాసే డైలాగ్ శివయ్య, ఆయన రాసే డైలాగ్స్ ఇవన్నీ. అయితే అవన్నీ అంత గొప్ప మేధావి తిట్టేశాడా, మేము పడాలా అని మళ్ళీ మీరు అడిగితే నేను ఇందాక చెప్పిన ఎక్స్ప్లెనేషన్ మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ అవుతుంది. పడమని నేను అంటున్నా, అయ్యా నన్ను క్షమించండి అని చేతులు జోడించి ఆయన క్షమించి నన్ను వదిలేయండి అయిన తర్వాత ఇంకా మనం మీరు పగపట్టి ఆయన కానీ జైల్లో పెడితే బ్యాడ్ అయ్యేది మీ ప్రభుత్వమే, తెలుసుకోండి. ఈరోజు ఏదో పోసాని కృష్ణమురళి గారిని జైల్లో తోసేవచ్చు, నాలుగు కేసులు బనాయించవచ్చు, ఏదైనా చేయొచ్చు కాక, కానీ ప్రజలన్నీ గమనిస్తుంటారు. క్షమించమని తర్వాత కూడా క్షమించకపోవడం మాత్రం అది సనాతన ధర్మాన్ని మీరు అనుకున్న ధర్మానికి విరుద్ధం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన్యాల శ్రీను ప్రొడక్షన్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.